కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీ చైర్మన్ సుధారాణి తన పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా పత్రాన్ని మున్సిపల్ కమిషనర్కు అందజేసినట్లు ఆమె మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా సుధారాణి మాట్లాడుతూ టీడీపీ పాలకుల వేధింపులు ఎక్కువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. నలభై ఏళ్ల చరిత్రలో మహిళా ప్రజాప్రతినిధిపై కేసు పెట్టిన ఘనత యనమల కుటుంబానికి చెందుతుంది అని అన్నారు. సొంత సామాజిక వర్గానికి చెందిన మహిళా ప్రతినిధి అయినప్పటికీ ఏ వన్గా తనపై కేసు నమోదు చేయించి వేధింపులకు గురి చేస్తున్నారని తెలిపారు. తుని పట్టణంలో పోలీసుల తీరు ప్రజాస్వామ్య వ్యవస్థను ఖూనీ చేసి కంచె చేను మేస్తే అన్న చందంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కౌన్సిల్ సభ్యురాలిగా కొనసాగుతూనే టీడీపీ అరాచక అవినీతిపై పోరాటం చేస్తానని స్పష్టం చేశారు.
గత నెల రోజుల నుంచి మన తుని పట్టణంలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా అందరికీ తెలుసు. ఒకసారి నేను క్లుప్తంగా చెప్తాను. ఫిబ్రవరి మూడో తారీఖున నోటిఫికేషన్ వచ్చింది వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసం. ఆ రోజు వన్ అవర్ ముందుగా ఉండాలని కమిషనర్ మాకు ఇంటిమేట్ చేయడం జరిగింది. మా కౌన్సిల్ సభ్యులు అప్పుడు అందరూ కూడా కలిసి పది గంటలకల్లా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాం. ఆ రోజు గేట్లు వేసేసి పదకొండు గంటల వరకు రాకూడదని మమ్మల్ని ఆడవారని కూడా చూడకుండా కౌన్సిల్ సభ్యులు అందరినీ కూడా ఎండలో నించోబెట్టారు వన్ అవర్. పోలీసు వారి సహకారంతో, వాళ్ళ కనుసైగల్లో, వారి సలహాలతో మొత్తం టీడీపీ రౌడీ మోక అంతా కూడా గేటు దగ్గరికి వచ్చి మా ముందు మమ్మల్ని వెనక్కి తోసి గేటు దగ్గర వాళ్ళు బైఠాయించడం జరిగింది. పదకొండు దాటిన తర్వాత లోపల పంపిస్తే మాకన్నా ముందు టీడీపీ రౌడీ మొక్క అంతా కూటమి సభ్యులందరూ కూడా రౌడీ షీటర్లు అయితేనే ఏదైతేనే ఆడవారందరినీ కూడా తీసుకొని ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో కౌన్సిల్ హాల్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని నినాదాలు చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. కనీసం మాకు ప్లేసులు కూడా ఇవ్వలేదు. ఆ రోజు వన్ అవర్ వాళ్ళు నినాదాలు చేయడము, పోలీసు వాళ్ళు ఎలా చెప్తే అలా చేయడం అదంతా జరిగింది. ఆ రోజు పోస్ట్పోండ్ అయ్యి నెక్స్ట్ డేకి వాయిదా వేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ జరపాలో ఆర్ఓ కానీ ఇబ్బంది పెట్టారంటే కొండవతలు ఉంటది, తిన్ని బయటికి తీసుకెళ్లి కిడ్నాప్ చేసి వాళ్ళు బెదిరించి నాకు ప్రాణరక్షణ లేదు, నాకు ఇబ్బందిగా ఉంది మేడం గారని. చూడండి టైం చూడండి, పన్నెండు ఆరు నిమిషాలకి తెల్లవారుజాము, ఒంటి గంటన్నరకి, రెండు గంటలకి. అంటే మహిళలకు ఉన్న రక్షణ ఇదే అన్నమాట మన తునిలో. ఇంత దారుణంగా ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి, ఒక మహిళా చైర్మన్ గా నేనుండి, ఇంతమంది మహిళలుండి, ఒక హోమ్ మినిస్టర్ ఒక మహిళ, మన మహిళలకి ఇంత ఇంత దౌర్జన్యంగా ఇలా ఎలా చేస్తుంటే ఇంకా మా మా రక్షణ ఏముంది? నిన్న ఒక ఐదేళ్ళు చిన్నారి మీద అత్యాచారం పడుతుల్లో ఎప్పుడైనా విన్నావా మన తుని చరిత్రలో? ఎప్పుడూ లేదు. అంటే మహిళలకి రక్షణ అన్నది లేదు, ఖచ్చితంగా లేదు. వాళ్ళు రేపు అడుగు పెడితే బయట ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో. మీరు ఒకసారి ఆ టైం ఒకసారి నోట్ చేసుకోండి. ఈ అమ్మాయి రెండు గంటలకి నాకు తెల్లవారుజాము రెండు గంటలకు మీకు ఫోన్ చేసింది అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి. చెప్తాను, దీంతో చెప్పేస్తాను. అలాగే ఆవిడ మాతో పాటు సమానంగా పరిగెట్టింది ఆవిడ. ఆవిడ వయసు ఏంటి, ఆవిడ పరిస్థితి ఏంటి?
అంతేకాకుండా ఈ అమ్మాయి రెండు నెలలు గర్భిణి. ఆ రోజు నిజంగా ఇంటికి వచ్చి నాకు భయం వేస్తుందండి, నాకు నొప్పి వస్తుందని ఏడిస్తే బిడ్డల కన్నా తల్లిని తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఆ అమ్మాయికి ఏమన్నా అయితే ఆ రోజు ఆ అమ్మాయి కళ్ళకు నీళ్ళు పెట్టుకుంటే మా అందరికీ కళ్ళు నీళ్ళు తిరిగాయి. అంటే ఒక బిడ్డ కన్నా తల్లికే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అంతలాగా ఆడవాళ్ళు పరిగెట్టిస్తారు ఆ రోజు. కాలం కంపల్సరీ సమాధానం చెప్తుంది. ఇక్కడ కార్చిన ప్రతి బొట్టుకి కూడా సమాధానం చెప్తుంది. ఈ నెల రోజుల నుంచి ఆయన మీద దౌర్జన్యం చేసిన, దాడిశెట్టి రాజా గారి మీద దౌర్జన్యం చేసిన మాలో ఉన్న మనోస్థైర్యాన్ని చెక్కు చెదరకుండా ఆయన మాకు ధైర్యాన్ని నింపుతూ మా వెన్నంటే ఉన్న దాడిశెట్టి రాజా గారికి, మాకు ఈ స్థానం కల్పించడానికి ముఖ్య కారకులైన మా జగనన్నకి కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు జ్యోతి మాట్లాడుతుంది. Thank you. ఉంచితే మేమందరూ పదిహేడు మంది వెనక పరిగెట్టి రాము కదా. ఇందులో నచ్చని వాళ్ళు వాళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా, మమ్మల్ని వీళ్ళు బలవంతం చేస్తున్నారని వాళ్ళు వెళ్ళిపోవచ్చు కదా. వాళ్ళు ఎందుకు నాతో పాటు మళ్ళీ వెనక్కి వచ్చారు? మాకు ఇక్కడ దాడిశెట్టి రాజా గారు మమ్మల్ని ఉంచారు, మేము ఆయన మీద విశ్వాసంతో మేము వైఎస్ఆర్సీపీగా పనిచేస్తామని వీళ్ళందరూ మద్దతుగా ఉన్నారు, మేమందరం మళ్ళీ ప్రాణభయంతో వచ్చాం. ఎంత దౌర్జన్యం అంటే నలభై సంవత్సరాల్లో ఏ ఆడదాని మీద ఏ వన్ కింద కేసు పెట్టుండరు. నా ఇంటికి వచ్చి నా మీద దౌర్జన్యం చేసి తిరిగి ఏ వన్గా నా మీద ఎఫ్ఐఆర్ కింద కేసు పెట్టారు. ఏ టూగా దాడిశెట్టి రాజా గారి మీద పెట్టారు. ఏంటి, నేను నిలిపిన నా సభ్యులు వాళ్ళకి నేను మనోధైర్యం నింపాలి అని ఆయన ఇక్కడ మా కోసం వచ్చినందుకు ఆయన మీద కేసు కూడా పెట్టారు. అంటే కొత్త చరిత్ర వాళ్ళు తిరగరాస్తున్నారు, లేని పాఠాలు మాకు నేర్పిస్తున్నారు. ఇది ఒకటే నేను తెలియజేసుకున్నాను. ఇప్పుడు వరకు తుని చరిత్రలో అది నేను ఒక బీసీ మహిళని, యాదవ్ మహిళని, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఒక ఆడావిడ, ఆవిడ రక్షిస్తారు, ఆవిడ మంచి చేస్తారని ఆ ప్రజలందరూ నమ్మి ఓటేస్తే తిరిగి ఆడోళ్ళ మీద దౌర్జన్యం. అదే సామాజిక వర్గానికి, యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నా మీద ఆవిడ తిరిగి నా మీద కేసు పెట్టారు, ఏ వన్ కేసు పెట్టించారు. ఇది ఎంత దౌర్జన్యంగా ఉందో, వీళ్ళ పాలన ఎంత దౌర్జన్యంగా ఉందో ఇప్పుడే తెలుస్తుంది. నలభై ఏళ్ళ చరిత్రలో ఎవరి మీద కూడా కేసు పెట్టే ప్రశ్న ఉండే ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా సోషల్ మీడియా కేసు నా భర్త మీద పెట్టారు. ఆ రోజే నువ్వు బొకే ఇచ్చి అమ్మా, మందే మందే ఒకటే, మందే మందే తినాలి అని అన్నారు. బొకే ఇచ్చేస్తే మేమేమనో నీకు తగ్గట్టుగా జరుగుతుంది అని నాకు రాయబారాలు పంపించారు. కానీ ఇక్కడ నేను ఏ ఎవరి వల్ల నేను ఈ ప్లేస్ లో ఉన్నానో వాళ్ళకి విశ్వాసంగా నేను ఉంటాను, వాళ్ళకి దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా చేస్తాను. కాబట్టి ఇప్పుడు మీటింగ్కి వెళ్ళి మేము అందరం కలిసి వెళ్తాము. అలాగే మేమందరం కూడా మొత్తం పదిహేడు మంది సభ్యులు ఉన్నారు. ఎందుకంటే పది మంది సభ్యుల్ని భయానో డబ్బులు ఇచ్చో తీసుకొని వెళ్ళిపోయారు. మిగతా పదిహేడు మంది కూడా మేము కలిసికట్టుగా ఉండి ఓటింగ్కి వెళ్దాం అనేసి మేము ప్రిపేర్ అయ్యి కిందకు వస్తే ఆ రోజు అడిషనల్ ఏఎస్పీ వచ్చారు, అలాగే డిప్యూటీ కలెక్టర్ వచ్చారు. ముందు బస్సులో తీసుకెళ్తా ఉన్నారు, బస్సు రానివ్వలేదన్నారు. మమ్మల్ని ఓటింగ్ తీసుకెళ్తాం అనేసి ఇంకా పిట్ట మనిషి కూడా కనబడివ్వకుండా చేశారు.
మా రాజాగారు ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, ఓటింగ్ జరగాలి, ఓటింగ్ కంపల్సరీ జరిపించి తీరాలి అనేసి అని కోర్టు వాళ్ళని నమ్మి మమ్మల్ని పదిహేడు మందిని అప్పచెప్పారు పోలీసు వారు. వాళ్ళు తీసుకెళ్ళడం కూడా జరిగింది. కరెక్ట్ గా బారికేడ్ల వరకు తీసుకెళ్లారు. ఆ రోజు చలో తుని అనేసి అని దాడిశెట్టి రాజా గారు పిలుపునిచ్చారు. మొత్తం నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాలు వస్తున్న ప్రజల్ని తునిలో ఏవైతే దారులు ఉన్నాయో అవన్నీ కూడా పోలీసు వారితో మూసివేయించారు. నా వీధి చివరన మొత్తం పోలీసు వారితో మూసివేయించారు. ఒక్కరు కూడా లోపలికి రాని పరిస్థితి ఉంటే సుమారు వేలాది మంది టీడీపీ రౌడీ మొక్క అయితేనే, కూటమి సభ్యులు అయితేనేమి మొత్తం మెయిన్ రోడ్ అంతా ఎలా వచ్చారు అంటే పోలీసు వారి సహకారంతోనే కదా వచ్చారు. మమ్మల్ని మభ్యపెట్టి పోలీసు వారు జనం ఎవరు లేకుండా చేసి బారికేడ్ల వరకు తీసుకెళ్లారు. మేము వెళ్ళే ఓటింగ్ ఓటింగ్ అయిపోతే ఈ రోజుతో ఈ సమస్య తీరిపోద్ది, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదని మేము వెళ్ళిన తరుణంలో ఒక్కసారిగా మా మీద రౌడీ మొక్క అంతా దాడి చేయడానికి వచ్చారు. మేము ప్రాణ భయంతో కూడా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని మా ఇంట్లోకి వచ్చాం. ఎందుకంటే ఇక్కడ నుంచి మున్సిపల్ ఆఫీస్ నాకు యాభై మీటర్లు కూడా ఉండదు. అప్పుడు మాకన్నా ముందుగా టీడీపీ రౌడీ మోక అంతా గేట్ దగ్గర బైఠాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. తర్వాత లెవెన్ దాటిన తర్వాత పోలీసు వారు ముందు వాళ్ళని పంపించడం జరిగింది. కౌన్సిల్ హాల్లోకి సుమారు రెండు వందల మంది పైన కౌన్సిల్ హాల్లో ఉండడం, మా ఆడవాళ్ళందరూ కూడా మా కౌన్సిల్ సభ్యులు వాళ్ళకి భయపడి మేము వాళ్ళు వస్తే ఓటింగ్కి వెళ్తామని చెప్పడం జరిగింది. కానీ వాళ్ళైతే పోలీసు వాళ్ళు వాళ్ళు సహకరించి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళు బయటికి తీసుకురాలేదు. మేము బయటే కూర్చొని కౌన్సిల్ హాల్ బయట కూర్చొని ఆ రోజు అంతా అక్కడ వాళ్ళు వస్తే వెళ్తామన్నాము, వాళ్ళు రాలేదు, మేము మమ్మల్ని పంపించలేదు, వాళ్ళు ఎలక్షన్ జరగనివ్వలేదు. ఆ రోజు కూడా వాయిదా పడడం జరిగింది. ఆ తర్వాత రెండు వారాల తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. ఈ లోపు మాకు రక్షణ కల్పించాలని మేము కోర్టుకి వెళ్ళి అప్పీల్ చేసాం. అప్పీల్ చేసిన తర్వాత కోర్టు కోర్టుతో పాటు కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి. ఇది కోర్టు ఆర్డర్, ఇది కాపీ. ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకి కౌన్సిల్ సభ్యులకు రక్షణ కల్పిస్తూ ఓటింగ్ జరిపించాలని ఎస్పీకి, కలెక్టర్కి, ఇక్కడ లోకల్ పోలీస్కి ఆర్డర్స్ ఇచ్చింది. ఆ రోజే మేము కోర్టుకి వెళ్ళిన రోజే
కూడా సత్తాం నా పిల్లలు లేనుని. అంతగానో దారుణమైన పరిస్థితి, అమ్ముడు పోవడం అన్నది చాలా దారుణం అండి. తర్వాత రాజా సార్ రాజా సార్ ఈ రోజు గెలకపోతే రేపు పొద్దునే రాజా సార్ మంచి స్థాయిలో ఉంటారండి. మాకైతే మట్టికి చాలా ఇదిగా చూసుకుంటారని మా నమ్మకం. మేము ఇప్పుడు ఎలా ఉన్నా ఎన్ని బాధల్లో ఉన్నా తర్వాత మాత్రం మేము మంచి స్థితిలో ఉంటామండి, అది నా నమ్మకం. ఎందుకంటే నాకు ఇచ్చిన ప్రతి మాట కూడా రాజా సార్ నాకు నెరవేర్చారు, అది నా నమ్మకం. నేను ఎప్పుడు కూడా సార్కి సార్ గురించి చావునే చచ్చిపోతాను తప్ప నేను ఏ పార్టీలోకి వెళ్ళను, ఏ పార్టీ జెండా కప్పుకోను. అదే మేము నా పార్టీలోకి వెళ్ళడం ఇష్టం లేదు. మేము ఓటింగ్ మా వైఎస్ఆర్సీపీకి వేస్తామంటే జనాలు పిలిపించడం, కర్రలతో కొట్టించడం, పరిగెట్టించడం, ఇదే మీరు చేసిన పనులు పనులు ఎంతవరకు దిగజారిపోయారు. నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేనప్పుడు వదిలేయాలి కదా. నేను ఇప్పుడు ఒకటే నిర్ణయం తీసుకోవాలి. నన్ను ఇంకా ఇబ్బంది పెట్టారంటే ఎవరైతే నన్ను ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు రాసుకొని నాకు నేను ఇంకా చనిపోవడం అంటే గ్యారంటీ. నాకేం కొత్త కాదు, నాకు ధైర్యం లేకపోలేదు. నేను సార్ గురించి చావడానికైనా సిద్ధమే, ఎందుకంటే సార్ మనిషిలా చచ్చిపోవడం బెటరు.
అంటే అలా అదే ఆలోచించాను. సార్ చేసిన మంచికి సార్ ఇచ్చిన ప్రాణం సార్కి ఇచ్చేస్తాను. వాళ్ళు ఎవరు చేశారో అన్ని పేర్లు కూడా నోట్ చేసుకుంటాను. అసలు నన్ను టార్గెట్ చేయాల్సిన అవసరం ఏంటండి? ఒక ఆడదాన్ని నేను, నాకు ఏముంది చెప్పండి? నాకు ఉండడానికి ఇల్లు ఉందా, లేకపోతే ఆస్తి ఉందా, లేకపోతే మీకు మీ దగ్గర ఎందుకు సరిపోతాను నేను? నన్ను టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది నేను ఒక పూట ఉంటే ఒక పూట తినడానికి లేని దాన్ని నన్ను టార్గెట్ చేయడం అవసరమా?
ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా, అలాగే మార్కెట్లో జరుగుతున్న పరిణామాలు వ్యాపారస్తులు ఇబ్బంది పడడం ఇష్టం లేక, అది కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్టణం ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈరోజు చైర్పర్సన్ గా కూడా రిజై రిజైన్ చేస్తున్నాను.
ఒకసారి
మీ ముందే కూడా లైవ్ లోనే నేను సైన్ కూడా చేస్తున్నాను.
ప్రభాకర్ ఫోన్ అది ఫోన్ వెనక్కి తీయండి.
ఒకసారి చూపించండి, కొంచెం ఫేస్ కట్టం తీయండి, కింద కింద పెట్టండి,
కింద పెట్టండి, కిందకి పెట్టండి, కింద పెట్టండి. సరే.
బలం ఉంది, ఇప్పటికీ బలం ఉంది,
ఒకసారి ఇచ్చాడు,
ఇప్పటికీ బలం ఉంది.
కొంచెం కింద పెట్టండి మేడం. ఓకే, ఇలా చూడండి.
జ్యోతి ఎపిసోడ్.
మీరు ఒకసారి గమనించాలి, ఇప్పటికీ బలం కూడా నాదే ఉంది, పదిహేను మంది ఉన్నారు, కానీ ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను, కానీ కౌన్సిల్ గా అయితే రాజీనామా చేయలేదు. ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్ గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను, నా పార్టీ కోసం నేను పోరాడతాను. దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము, ప్రజల కోసం మేము పోరాడతాం. కౌన్సిల్కి వెళ్తాం, కౌన్సిల్కి వెళ్ళి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం. ఇది కేవలం పదిహేను మంది బలం ఉన్న ఇలా మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే, నా ఫోన్ చూపిస్తాను సార్, నా ఫోన్ ఏమో కుర్చీ. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎజెండాలో సంబంధించిన విషయాలన్నీ వాళ్ళకి అవ్వట్లేదు, వాళ్ళు అవినీతి చేయాలి, వాళ్ళు దౌర్జన్యాలు చేయాలి, అవి చేయాలంటే వాళ్ళకి ఆ కుర్చీ కంపల్సరీ కావాలి. మేము ఎలాగా రిజెక్ట్ చేస్తాం. నా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదు, వాళ్ళని విపరీతంగా మానసికంగా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బెదిరించి, పిల్లల్ని బెదిరించి, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని బెదిరించి, ఏంటమ్మా ఇది అసలు ఈ పరిస్థితి నా తుని చరిత్రలో. ఎందుకంటే నా పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా ఇదే. నేను వేరే ఊరిని కట్టామనేసి అని పలానా చోట రోడ్లు వేసామని రెండు వేల పదిహేనులో టీడీపీ గవర్నమెంట్ ఇప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ ముందు రెండు వేల పదిహేనులో వాళ్ళు లక్షలాది బిల్లులు పెట్టుకుంటుంటే మేము రిజెక్ట్ చేసాం. అసలు ఎక్కడ చేశారని. గణపతి నగర్ పార్క్ చేసింది మేమే, అలాగే లోకల్ పార్క్ చేసింది, స్కేటింగ్ రింక్ అది చేసింది మేమే. అది కాకుండా ఉప్పరగూడ వాటర్ ట్యాంక్ కట్టింది మేమే, వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. టీచర్స్ కాలనీలో రోడ్డు మేము వేసాం, వాళ్ళు కొబ్బరికాయ కొట్టేశారు. మేము వేసిన తర్వాత సుమారు వంద రోడ్ల పైన రోడ్లు వేసాం, కలవట్లు వేసాం, ఇంత డెవలప్మెంట్ చేసాము, ప్రజలకు ఇబ్బంది రాకుండా చేసాము. ట్రాఫిక్ మెరీ మెరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కసారి గర్ల్స్ స్కూల్ మీరు వెళ్ళి పరిశీలించండి, ఎన్ని షాపులు వచ్చాయో మీరు లెక్క పెట్టండి, వాళ్ళు ఎంత తీసుకున్నారో మీరు ఆరా తీయండి. ప్రభుత్వం రాకముందు ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది. అక్కడ ఒక గర్ల్స్ స్కూల్ అని ఉన్నది, ఆడపిల్లల గురించి ఆలోచించి అక్కడ ఒక కానిస్టేబుల్ పెట్టి మానిటరింగ్ చేసి పొద్దున్న సాయంత్రం కూడా అక్కడ ఉండాలి అనేసి అని పిల్లలు ఇబ్బంది పడకూడదని మేము పెడితే ఇప్పుడు ఇష్టాన్ రాజంగా అక్కడే బెల్ట్ షాపులు, ఆడపిల్లల స్కూల్ పక్కన బెల్ట్ షాపులా, అక్కడే మొత్తం ఆ వరుస నుంచి వరుస వరకు పది షాపులు. వాళ్ళు ఎంత తీసుకున్నారో అది మరి మీరే గ్యాదర్ చేయాలి. అలాగే ఇష్ట శానిటేషన్ అయితేనేమి, ఇంకా పందుల గురించి అయితేనే, మేము మేము ఉన్నప్పుడు పంది అనేది తిరిగేది కాదు, ఇప్పుడు రోజు ఇష్టం వచ్చినట్టు పంది తిరుగుతుంది. అదంతా ఇంకా ప్రజలు చూసుకోవాలి. ఇకపోతే వీళ్ళ నేను ఇప్పుడు ఓన్లీ ఇక్కడ టౌన్ వాళ్ళు రాసుకున్న రాజ్యాంగమే నడిపించారు ఆ రోజంతా కూడా. ఆ రోజు నా భర్త అయిన ఏలూరు బాలుని కస్టడీలోకి తీసుకొని ఎందుకు తీసుకెళ్ళాలో తెలియదు, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు. ఇక్కడ నేను ఒక్కదానే మహిళని, నాతో పాటు చుట్టూ మహిళలు ఉన్నారు, నా కౌన్సిల్ సభ్యులు ఉన్నారు. మాకు మద్దతు పలకడానికి, మాకు మనోధైర్యం చెప్పడానికి దాడిశెట్టి రాజా గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన రావడం రావడంతోనే టీడీపీ రౌడీ మూక అంతా కూడా ఆయనపై దౌర్జన్యం కూడా చేశారు. మా తాళాలు కూడా బద్దలు కొడతానని అన్నారు. ఆ రోజు ఆ లోకల్ సీఏ, లోకల్ పోలీసు వచ్చారు, మేము దగ్గరుండి తీసుకెళ్తామని అంటున్నారు, మీకు రక్షణ కల్పిస్తామంటున్నారు. వాళ్ళతో పాటు వెనకాల వంద మంది ఆడవాళ్ళు, మమ్మల్ని ఆడవాళ్ళు లాక్కెళ్ళడానికి ఒక మంది ఒక వంద మంది దౌర్జన్యం చేయడానికి టీడీపీ రౌడీ మూక అంతా వాళ్ళ నమ్మి, పోలీస్ వాళ్ళని మేము నమ్మి వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే మేము ఎలా వెళ్తాం? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అన్నారు, ఐదుగురు మించి ఉండకూడదు అన్నారు, మొత్తం అన్ని బారికేడ్లు మూసారు. కానీ సుమారు ఆ రోజు పదిహేడవ తారీఖున రెండు వందల మంది పైన టీడీపీ రౌడీ ముఖంతా నా ఇంటి ముందు దౌర్జన్యం చేస్తూ సీసీ కెమెరాలు నాకు నాకు పర్సనల్ గా ఉండి సీసీ కెమెరాలు కూడా వాళ్ళు పగలగొట్టి అవేమి తెలియకుండా అది ప్రజలందరూ కూడా లైవ్ వెళ్ళింది. ప్రజలందరూ కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేశారో, ఎవరు ఎవరిని దాచారో ప్రజలందరూ చూశారు. ఇకపోతే ఆ నెక్స్ట్ ఆ రోజు మళ్ళీ వాయిదా పడింది. ఓటింగ్ జరగాలని మేము అర్జీ పెట్టాం మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా. ఆ రోజే కలెక్టర్ గారికి కూడా అర్జీ పెట్టాం, ప్రజాస్వామ్యబద్ధంగా మాకు రక్షణ కల్పిస్తూ ఓటింగ్ జరపండి, మేమందరం మెజారిటీ ఉన్నామని మేమందరం కూడా సంతకాలు పెట్టి కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
కోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, ప్రజాస్వామ్యబద్ధంగా మాకు రక్షణ కల్పిస్తూ ఎలక్షన్ జరిపించమని కలెక్టర్కి అయితేనేమి, అలాగే ఎస్పీ గారికి అయితేనేమి, ఇక్కడ లోకల్ పోలీస్కి అయితేనేమి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. పదిహేడో తారీఖున నోటిఫికేషన్ వచ్చింది ఎలక్షన్ జరుగుతుందని. మళ్ళీ పదిహేడో తారీఖున మా కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి తొమ్మిదింటికి మేము అందరం హాజరయ్యాము, ఓటింగ్కి వెళ్దామని ఇక్కడ కూర్చున్నాం. మేము వాళ్ళు రాకముందే ఎనిమిదిన్నర నుంచే మొత్తం కూటమి సభ్యులైతేనేమి, టీడీపీ రౌడీ మూక, రౌడీ షీటర్లు అందరూ కూడా ఒక్కొక్కరుగా మా ఇంటి బయట బైఠాయించడం జరిగింది మా మీద దాడి చేయడానికి. ఈ దౌర్జన్యం చేయడానికి మా మీదకి వస్తున్నారని మేము గేట్ తాళాలు వేసుకున్నాం, భయపడి, మమ్మల్ని ఏం చేస్తారా అని భయపడి. అది ఎస్పీకి ఆ రోజు ఎస్పీకి ఆర్డర్ ఇచ్చారు, కలెక్టర్.